ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villa. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడడంతో కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షుల ఎంపికకు సిద్ధమవుతుంది. డిసిసి అధ్యక్షులకు సంబంధించినటువంటి నియామకాలకు సంబంధించినటువంటి ప్రణాళికలు రూపొందిస్తుంది. దానికి సంబంధించి మనం చూస్తే అభిప్రాయ సేకరణ, దరఖాస్తుల స్వీకరణ, హస్తసారథుల కోసం అన్వేషణ. రేపు ఉమ్మడి జిల్లాకు పిసిసి పరిశీలకులు 6 రోజుల పాటు పర్యటన, ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ, ప్రజాస్పందన ఆధారంగా 3 పేర్లు ఢిల్లీకి, దీపావళి నాటికి డిసిసిల ఖరారుకు అవకాశం. దీపావళి నాటికంటే వారం 10 రోజులలో జిల్లాకు సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షుల నియామకం పూర్తవుతుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి 4 జిల్లాలు, కరీంనగర్ జిల్లా, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి 4 జిల్లాలకు సంబంధించి మనం చూస్తే చాలా మంది జిల్లా అధ్యక్ష పదవి కోసం రేసులో ఉన్నారు. మనం చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడినటువంటి నేపథ్యంలో అధికార పార్టీ జిల్లాలపై దృష్టి సారించింది. కొంతకాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి డిస్టిక్ కాంగ్రెస్ కమిటీలకు కొత్త అధ్యక్షులను నియమించేందుకు ప్రణాళికలు రూపొందించింది. ఇందులో భాగంగా ప్రతి జిల్లాకు పిసిసి పరిశీలకులను నియమించింది. వీరంతా ఈ నెల 13వ తేదీన ఉమ్మడి జిల్లాకు రానున్నారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా ప్రజా మద్దతున్నటువంటి నాయకుడిని గుర్తించి డిసిసి అధ్యక్షుడిగా నియమించాలన్న సంకల్పంతో వీరంతా పనిచేయనున్నారు. పార్టీ నాయకులతో, కార్యకర్తలు, ప్రజలతో మమేకమై ఎవరి బలబలాలు ఎంత అనేటువంటి విషయంపై అవగాహనకు రానున్నట్టు తెలుస్తుంది. ఏఐసిసి పరిశీలకులు శ్రీనివాస్ మానే నేతృత్వంలో పిసిసి పరిశీలకుల బృందం ఉమ్మడి జిల్లాకు రానుంది. వీరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ గారు, భువనగిరి ఎంపీ గారు, కరీంనగర్ కార్పొరేషన్, కరీంనగర్ జిల్లాకేమో ఆత్రం సుగుణ, సిరిసిల్లకేమో చిట్ల సత్యనారాయణ, జగిత్యాలకు తూర్పు జయప్రకాష్ రెడ్డి అంటే మన సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, రామగుండం కార్పొరేషన్ కేమో ఎండి ఖాజా ఫక్రుద్దీన్, పెద్దపల్లికేమో కేతూరి వెంకటేష్, గిరిజా షెట్కర్ రానున్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి అమెరికా పర్యటన నేపథ్యంలో ఆయన జిల్లాకు రాక కొంత సందిగ్ధంలో పడింది. అయితే ఈ యొక్క జిల్లా అధ్యక్షులకు సంబంధించిన ఎంపిక విషయంలో పరిశీలకులను కూడా మనం కాంగ్రెస్ పార్టీ వేసినట్టు మనకు తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ వర్గాలు తెలిపిన ప్రకారము ఈ నెల 13 నుంచి 18వ తేదీ వరకు మొత్తం 6 రోజుల పాటు డిసిసి పరిశీలకులు జిల్లాలో పర్యటిస్తారు. సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించి పార్టీ ఆలోచనలు వివరిస్తారు. అంటే రేపు అనంతరం డిసిసి అధ్యక్షులుగా పనిచేసేందుకు ఉత్సాహంగా ఉన్నటువంటి ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. వీలును బట్టి పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తారో వారి ఆలోచనలు, ప్రణాళికలు ఇంటర్వ్యూ తరహాలో అడిగి తెలుసుకుంటారు. అనంతరం పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులతో సమావేశమై వారి అభిప్రాయాలు సేకరిస్తారు. అలాగే క్షేత్రస్థాయిలో పర్యటించి పార్టీ బలబలాలు, ఏ నేతకు ఎంత ఆదరణ ఉందో తెలుసుకుంటారు. అనంతరం ఆశావాహుల్లో నుంచి ముగ్గురిని ఎంపిక చేస్తారట.
ఆశావాహుల నుంచి ముగ్గురు ఎంపిక చేస్తారట ఇక్కడ డిస్టిక్లనే. ఆ జాబితాను తొలుత కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్కు పంపిస్తారు. ఈ జాబితాను స్క్రూటినీ చేసి తిరిగి రాష్ట్రానికి పంపుతారు. అక్కడ దీపావళి నాటికి TPCC chief CM Revanth Reddy, మంత్రి భట్టి విక్రమార్క సంబంధిత ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రులతో కలిసి ప్రతి జిల్లాలో ముగ్గురి పేర్లను ఒకరి డిసిసి ప్రెసిడెంట్ గా ఖరారు చేస్తారు. మొత్తంగా ఈ యొక్క ఎవరైతే పరిశీలకులు వస్తారో ఆ పరిశీలకులు ఓవరాల్ గా జిల్లాకు ముగ్గురు పేర్లను కేసీ వేణుగోపాల్కు పంపిస్తారు. కేసీ వేణుగోపాల్ ఆ ముగ్గురు కరెక్టా కాదా, వీళ్ళు సరైనటువంటి నేతనా కాదా, వాళ్ళు ఒకసారి స్క్రూటినీ చేసి ఏమైనా చేంజెస్ ఉంటే చూసి మళ్ళీ దాన్ని cm కు, పిసిసి చీఫ్కి, భట్టి విక్రమార్కకు, వాళ్ళకి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లా మంత్రులకు పంపిస్తే ఆ ముగ్గురులో ఒకరిని డిసిసి ప్రెసిడెంట్ చేస్తారు. అంటే ఓవరాల్ గా ఇక్కడ నిర్ణయం అంతా కూడా PCC chief CM Revanth Reddy మీదనే ఉంటది, అంతకు మించి ఏముండదు. ఇదంతా ఒక ప్రాసెస్. cm కానీ పిసిసి చీఫ్ కానీ వీరెవరు అనుకుంటే వాళ్ళు అవుతారు, అంతే, ఏం లేదు కొత్తగా. అయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించి కరీంనగర్ డిసిసికి పార్లమెంట్ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి పోటీ పడుతున్నారు కరీంనగర్ జిల్లాకు సంబంధించి. అంటే చాలా పేర్లు ఉన్నాయి కరీంనగర్ జిల్లాకు సంబంధించి కూడా చాలా పేర్లు వినబడుతున్నాయి మనకు. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో డిసిసి రేసులో ముఖ్యంగా వెలిశాల రాజేందర్ రావు, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పద్మాకర్ రెడ్డి, టిపిసిసి సెక్రటరీ ఉన్నటువంటి వైద్యుల అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, ఆకారపు భాస్కర్ రెడ్డి, వీళ్ళంతా కూడా పోటీ పడతా ఉన్నారు. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఇంకా చాలా పేర్లు ఉన్నది, చాలా పెద్ద లిస్టే ఉన్నది, చాలా మంది ఆశావాహుల లిస్టు. గతంలో డిసిసి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా డిసిసి రేసులు ఉన్నారు. మేడిపల్లి సత్యం గారు చొప్పదండి ఎమ్మెల్యే గారు ఉన్నారు. చాలా మంది ఉన్నారు రేసులో. కాకపోతే ఎమ్మెల్యేలకు మళ్ళీ డిసిసి అధ్యక్ష పదవి ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అనేటువంటి ఆలోచనలు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది. అందుకే కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నారు. వెల్చాల రాజేందర్ రావు గారు వెలమ, రెడ్డి, రెడ్డి, ఈయన బీసీ, ఈయన బీసీఏ, రెడ్డి, రెడ్డి. చాలా మంది రెడ్లే ఇక్కడ పోటీ పడుతున్నారు మరి డిసిసి అధ్యక్ష పదవి కోసం. మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి చెప్తుంది స్థానిక సంస్థల్లో, విద్యా ఉపాధి అవకాశాల్లో. మరి మీ పార్టీలో కూడా మరి బీసీలకు 42% కల్పించాలి కదా అవకాశం. స్థానిక సంస్థలనే కాదు కదా, పార్టీలలో బీసీలకు, పార్టీ పదవుల్లో బీసీలకు 42% కల్పిస్తే రేపు స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి అవకాశం వస్తుంది, వాళ్ళు కూడా నాయకులు అవుతారు. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ponnam prabhakar గారు జిల్లా మంత్రిగా ఉన్నారు, శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రిగా ఉన్నారు, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం, నేరెళ్ల శారద గారు బీసీ, ఆమె కూడా మహిళా కమిషన్ చైర్మన్ ఉన్నారు. మళ్ళీ కూడా మీరు ఒక బీసీకి అవకాశం ఇస్తే మీరు ఏదైతే చెప్తున్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ప్రజలు నమ్ముతారు. ప్రభుత్వంలోనే కాదు పార్టీలో కూడా బీసీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలు మీ వెంట నడిచేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే మీరు డిసిసి రేసులో గతంలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ఇచ్చారు. ఈసారి బీసీకి అవకాశం ఇవ్వండి. బీసీకి అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి చాలా మంది నాయకులు అనుకుంటున్నారు. చూడాలి మరి ఏం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఎవరికి పరిస్థితి అనేది దీపావళి ముందా దీపావళి తర్వాత అనేది తెలుస్తుంది, డిసిసి ఎవరికి వస్తుంది అనేది.